రాత్రి భోజనం తర్వాత రెసిడెన్షియల్ బాలుర పాఠశాలలో విద్యార్థులు అస్వస్థతతో ఆసుపత్రిలో చేరారు. ఈ ఘటన Nirmal జిల్లా సారంగపూర్ మండలంలోని బీంచించపల్లి దగ్గర జరిగింది. తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ బాలుర పాఠశాలలో వీరంతా చదువుతున్నారు. అనారోగ్యం ఉందని విద్యార్థులు చెప్పగానే ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ప్రకాష్ వారిని జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించారు. విద్యార్థులకు దగ్గు, జలుబు లక్షణాలున్నాయన్నారు.
హాస్పిటల్కి మేము పిల్లల్ని తీసుకొస్తూ ఉంటాం. దానిలో భాగంగానే ఒక నలుగురు పిల్లలకు తీసుకొచ్చినాం. వాళ్ళకు దగ్గు, అవునా, సర్ది ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండే. ఈ ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంటాం కాబట్టి రెగ్యులర్గా తీసుకొచ్చినాం నలుగురు పిల్లలు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, అంతకుమించి ఏం లేదు.
సార్, వాళ్ళు కడుపు నొప్పి, వాంతులు అవుతుందని చెప్తున్నారు మరి పిల్లలు.
అదే కొందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ తీసుకొచ్చాం. నలుగురు తీసుకొచ్చాం, 4 members. Okay sir, no problem. Daily హాస్పిటల్కి మేము పిల్లల్ని తీసుకొస్తూ ఉంటాం. దానిలో భాగంగానే ఒక నలుగురు పిల్లలకు తీసుకొచ్చినాం. వాళ్ళకు దగ్గు, అవునా, సర్ది ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండే. ఈ ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంటాం కాబట్టి రెగ్యులర్గా తీసుకొచ్చినాం నలుగురు పిల్లలు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, అంతకుమించి ఏం లేదు.
సార్, వాళ్ళు కడుపు నొప్పి, వాంతులు అవుతుందని చెప్తున్నారు మరి పిల్లలు.
అదే కొందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ తీసుకొచ్చాం. నలుగురు తీసుకొచ్చాం, 4 members. Okay sir, no problem. Daily హాస్పిటల్కి మేము పిల్లల్ని తీసుకొస్తూ ఉంటాం. దానిలో.